ఓం గం గణపతయే నమః. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 15 వరకు కూడా సూర్యుడు కన్యా సంక్రమణం చేయటం చాలా చాలా విశేషమైనటువంటిది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి మూడో స్థానంలో, తృతీయంలో, పరాక్రమ విక్రమ స్థానంలో, సమస్త సంకల్ప కార్యసిద్ధి జయము కలిగేటటువంటి స్థానంలో మరి ఈ సూర్య భగవానుడు ఉండటము, అది ముఖ్యంగా బుధుడితో కలిసి ఉండటము. కాస్త బుధుడితో కలిసి ఉండటం ద్వారా మీరు అనుకున్నటువంటి సంకల్పాలలో కొంత విభేదాలు కలగచ్చేమో, కానీ కుటుంబ పరంగా మీకు కాస్త భోజన సౌకర్యము సరైనటువంటి వేళకి లభిస్తుంది. అట్లాగే ధనపరంగా కూడా కొంత మీకు సహాయ సహకారాలు అందటానికి బంధుమిత్రుల వలన కావచ్చు, లేకపోతే ఆకస్మికంగా అంటే ఏదైనా జాబ్స్ చేస్తున్నారనుకోండి, ఆ జాబ్స్ కానీ కుటుంబ పరంగా ఏదైనా కాస్త బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఎవరో ఒకళ్ళు కొత్త వాళ్ళు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడి వాళ్ళ ద్వారా కూడా కొంత సహాయ సహకారాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ ధనాన్ని మళ్ళీ మీరు కట్టడానికి కొంత ప్లాన్ చేసుకోకపోతే ఆ తీసుకున్నటువంటి రుణము మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కర్కాటక రాశి వారికి తృతీయంలో ఉండటం ద్వారా సూర్యభగవానుడు చాలా చాలా యోగాన్ని ఇస్తాడని చెప్పి మన యొక్క గోచార ఫలితం చెప్తుంది. అంటే ఏదనుకుంటే ఆ సంకల్పం సిద్ధించటము, ముఖ్యంగా ప్రభుత్వ కీర్తి ప్రతిష్టలు, ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి సన్మానాలు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సువర్ణ రత్న ఆభరణాలు ధరించే అవకాశం కలుగుతుంది. అయితే మనము కొంత సిస్టమ్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈయన ఒక 10 రోజులు అంటే సెప్టెంబర్ 27 వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రంలో ఉండి ధనపరంగా చక్కగా వీరికి ఏదో రకంగా ఆర్థిక సహాయ సహకారాలు అందే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే వైద్య పరీక్షలు లేకపోతే వైద్యానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తారో వారికి కూడా అఖండమైనటువంటి యోగ్యత, వారు ఏదైతే మనసులో సంకల్పించుకుంటారో ఆ యొక్క మ్యాప్ ద్వారా, రూట్ మ్యాప్ ద్వారా వెళ్ళటానికి ఇది ఒక సరైనటువంటి సమయంగా భావించాలి. తర్వాత ఈ సూర్య భగవానుడు జన్మరాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క నక్షత్రంలోకి వచ్చినప్పుడు వీరికి తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కొంత ధన సహకారం అందించాల్సి వస్తుంది. అలాగే మానసికంగా కూడా ఈ చంద్రుడు పరిభ్రమించే రాశులను బట్టి వీరికి ఆత్మస్థైర్యము తగ్గటము, ఆత్మనిగ్రహ శక్తి కోల్పోవటము, ఎనర్జీ అనేటటువంటిది ఫార్మేషన్ పోవటము, వారి మీద వారికి కొంత అనుమానము కలగటము, అంటే నా ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త పడాలనేటటువంటి ఒక ధైర్యం పెరుగుతుంది, కొంత ప్రణాళికలు పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ చంద్ర నక్షత్రంలో ఉన్నప్పుడు వీరు సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు కొంత తల్లిగారి ఆరోగ్యం పట్ల, వీరి యొక్క ఆరోగ్యం పట్ల, వీరు అనుకున్నటువంటి ఏ పనుల్లో ఎందైనా సరే కార్యసిద్ధి చేయటానికి చాలా చాలా కష్టపడాలి, మానసికంగా, శారీరకంగా. ఎందుకంటే సూర్యుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనోకారకుడు. కాబట్టి వీరిరువురి యొక్క సత్సంబంధం అనేటటువంటిది మూడో స్థానంలో ఉంది. కాబట్టి వీరు అనుకున్నది సంకల్ప సిద్ధి నెరవేరాలంటే ఈ రెండింటితో మిక్స్ చేసి ముందుకు వెళ్తేనే పనులు జరుగుతాయి. లేకపోతే ఎన్నో అనుమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఆ ప్రయాణాల్లో కొన్ని సమస్యలు కలగటము, అంటే ప్రయాణాల రీత్యా కొంత శరీరం అలసిపోవటము, లేకపోతే తల్లిగారితో ఏదైనా ప్రయాణం పెట్టుకున్నప్పుడు తల్లిగారి యొక్క ఆరోగ్యరీత్యా కొన్ని ఫ్లక్చుయేషన్స్ కలిగి ధన నష్టం కలగటం, ఇలాంటివి జరుగుతాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి రవి కుజ నక్షత్రము అంటే పంచమ దశమాధిపతి కేంద్ర కోణాధిపతి అయినటువంటి సూర్యుడి యొక్క నక్షత్రంలోకి కుజుడి యొక్క నక్షత్రంలో రవి వచ్చినప్పుడు చాలా చక్కటి సంతానం వలన చాలా మంచి ధన లాభ సహకారం అందుతుంది. సంతానానికి వాళ్ళు చేసేటటువంటి ఉద్యోగంలో మీరు ఏదైనా మాట సహకారం చేయటము, లేకపోతే ఏదైనా ఒక బాండింగ్ వ్యవస్థలో వారికి మీరు నేను ఉన్నానని చెప్పి హామీ ఇవ్వటము, ఇలాంటివి జరగటానికి, అంటే భూమి కానీ వాహనం కానీ లేకపోతే ఏదైనా ఒక గృహం నిర్మించుకోవాలంటే, లేకపోతే ఒక గృహం కొనాలన్నా కూడా దాని నిమిత్తము మీరు సంతకాలు పెట్టడము ఇలాంటివి జరుగుతాయి. కొంచెం జాగ్రత్తగా పరీక్షించి పరిశీలించి సంతకం పెట్టండి. ఎంత కొడుకైనా కూడా రేపు మళ్ళీ మీకు అది సమస్య కాకుండా ఉండటానికి. అట్లాగే ముఖ్యంగా మీ యొక్క ఆ సమయంలో అంటే అక్టోబర్ 10వ తేదీ నుండి 15వ తేదీ వరకు కూడా రవి కుజ నక్షత్రంలో ఉన్నప్పుడు విద్యార్థులకి కొంత మీరు చేసేటటువంటి పనుల యందు, మీరు చదివేటటువంటి చదువులో ఎక్కడో చిన్న నిర్లిప్తత కలుగుతుంది. ఆత్మవిశ్వాసం కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అక్కడ కొంచెం మీరు దాన్ని రివైవ్ చేసుకోవాలి. దాన్ని కొంత మీరు ముందుకు ఎక్స్పాండ్ చేసుకునేటటువంటి లోపల శక్తిని పెంచుకోవాలి. రీ ఎనర్జీ అనేటటువంటి ఫార్మేషన్ చేసుకోవాలి. తెలియకుండానే మీలో ఏదో తెలియని భయం ఆవహిస్తుంది. మీకు మీదే ఒక రకమైన, మీకు మీరే అవమానంగా ఫీల్ అవుతారు ఏదో విషయంలో, చదువులోనే, విద్యాలయాల్లో కావచ్చు, ఏ విషయంలోనైనా సరే. ముఖ్యంగా సంతాన విషయంలో కొంత నష్టము, ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి. చేసేటటువంటి ఉద్యోగ ధర్మంలో వేరే వాళ్ళకి అంటే మీరు ఎంత ధైర్య సాహసాలు, పరాక్రమము ఎంత చూపించినా కూడా, మీ సంకల్పం ఎంత గొప్పగా ఉన్నా కూడా ఇది నాకు జరుగుతుంది, ఈ ఉద్యోగంలో అఖండమైనటువంటి పదవీ బాధ్యతలు నాకు లభిస్తాయని మీరు అనుకుంటారు. కానీ ఈ కుజగ్రహం ఈ విధంగా ఉండటం ద్వారా, నాలుగులో ఉండటం ద్వారా మీరు అనుకున్న దానికన్నా అవి సైడ్ వేరే వ్యక్తులకి అవి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోవటం, దాని ద్వారా కొంత మీకు నిరుత్సాహత కలగటం అనేటటువంటిది జరగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా రవి మూడవ స్థానంలో ఉన్నటువంటి విశేషము మిమ్మల్ని సదా కాపాడుతుంది ఈ నెల రోజులు. అయితే కాస్త బుధగ్రహానికి సంబంధించినటువంటి పెసర్లు ఉడికించి ప్రతి బుధవారము కూడా వెంకటేశ్వర స్వామికి కనుక నైవేద్యం పెట్టినట్లయితే కనుక మీకు కొంత నర్వస్ సిస్టమ్ అనేటటువంటి ఇబ్బంది పాడవకుండా ఉంటుంది, ఇబ్బంది పడకుండా ఉంటుంది. అప్పుల బాధల వలన మీ యొక్క ఆత్మనిగ్రహ శక్తి తగ్గకుండా ఉంటుంది. అప్పుల వలన బంధువుల వలన మీకు మాటలు రాకుండా ఉంటాయి. కొంత మానసికంగా నిర్వేదం చెందే అవకాశం ఉంటుంది. ఆ దోషం పోవటానికి బుధగ్రహానికి సంబంధించిన పెసర్లు మీరు చక్కగా నైవేద్యం పెట్టి వెంకటేశ్వర స్వామికి ప్రతి బుధవారము ఇవి వచ్చేటటువంటి 4 వారాలు కావచ్చు, 5 వారాలు కావచ్చు, 10 మందికి చక్కగా మీరు ప్రసాదంగా పెట్టండి. మీకంతా శుభమే జరుగుతుంది. ఓం నమో నారాయణాయ.